Vikarabad ఘటనపై బీఆర్ఎస్ ను టార్గెట్ చేశారు మంత్రి Ponguleti Srinivas Reddy. రైతుల ముసుగులో ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారని, వారు ముసుగు తొలగిస్తామని హెచ్చరించారు. లగచర్ల దాడి వెనుక ఉన్న వారెవరో బయటపెట్టి యాక్షన్ తీసుకుంటామని హెచ్చరించారు పొంగులేటి.
ప్రజలతో మమేకమవుతాం, ప్రజల కోసం ఉన్నదే ఇందిరమ్మ రాజ్యం. ఏదో ఒక ముసుగేసుకొని ముసుగు వెనకుండి అధికారులను ఏదైతే సామాన్య ప్రజల కోసం మంచి చేయాలని తాపత్రయపడే ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో ఉండే ఆ పింక్ కలర్ ముసుగేసుకొని ఆ ముసుగును అడ్డం పెట్టుకొని దౌర్జన్యానికి పాల్పడితే రైతులు అనే దానికి ఒక టైటిల్ ఇచ్చి రైతులు అనే పేరు ముందు పెట్టి ఆ ముసుగెనక ఎవరైతే నడుపుతున్నారో వారిని తప్పకుండా మీడియా ముందు అతి కొద్ది గంటల్లోనే ప్రవేశపెట్టబోతున్నాం.